మైక్ లాగా సునీల్.
खाली हाथ में।
పండుగ సందర్భంగా ఈరోజు ఉదయగిరిలో మన మస్తాన్ భాయ్ ఖలీల్ వాళ్ళ నేతృత్వంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ జరగడం అనేది చాలా అంటే చాలా సంతోషించదగినటువంటి విషయము. ఎందుకంటే ఈ క్రీడలు అనేటువంటిది మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తుంది. తర్వాత ఒక టీమ్ స్పిరిట్ అనేటువంటిది కలుగుతుంది. తర్వాత కులాలకు మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఆడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పోటీలు జరపడం కూడా చాలా అంటే చాలా అవసరము. దాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వాహకులు ఇక్కడ ఈ మంచి గ్రౌండ్లో మంచి వాతావరణంలో ఈ పోటీలు నిర్వహించడం అనేటిది ఐదు మండలాలకు సంబంధించినటువంటి పోటీలు ఇవి. ప్రైజెస్ కూడా బాగా ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి ప్రైజెస్ కూడా పెట్టున్నారు. కాబట్టి దీన్ని మంచి స్పిరిట్గా పిల్లలందరూ క్రీడాకారులందరూ కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఆడి ఆ టీమ్ స్పిరిట్ను పెంపొందించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి కోరుకుంటా ఉన్నా.
నమస్కారాలు. ఈ క్రికెట్ టోర్నమెంట్ కార్యనిర్వాహకులు మన మస్తాన్ భాయ్ గారికి ముందుగా వాళ్ళకి అభినందనలు తెలుపుతూ, ఈ క్రికెట్ టోర్నమెంట్ ఆడే పిల్లలందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.